Hi, hello, namaste. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members. ఈరోజు టాపిక్ ఏంటంటే టమాటా పప్పు. టమాటా పప్పు అది కూడా వీడియో తీయాలా జ్యోతి అంటారేమో. తీయాలండి, ఎందుకంటే అప్పుడప్పుడు కొన్ని ప్రయోగాలు మన వంటశాలల్లో జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి కొన్ని ఆణిముత్యాలు లాంటివి దొరికినప్పుడు వీడియో తీసేసామనుకోండి, అది అందరికీ బాగుండిద్ది. యాక్చువల్లీ ఈరోజు నాకేమనిపించిందంటే డైలీ ఎప్పుడు చేసే రొటీన్లా కాకుండా కొత్తగా చేద్దామనిపించింది. అలా అని మట్టి కుండ తీసుకొచ్చి చేయొచ్చు కదా అంటారేమో. అర్జెంటుగా పరిగెత్తుకుంటూ వెళ్ళి మట్టి కుండ కొనుక్కొని రాలేను. కాబట్టి ఉన్న కుక్కర్లోనే ఉన్న కుక్కర్నే మట్టి కుండ అనుకొని నేను దానిలో చేసేసాను. మట్టి కుండలో చేస్తే ఇంకా బాగుండిద్దేమో. మట్టి కుండలో ఎలా చేయాలో కూడా ఇదే వీడియోలో చెప్పేస్తాను. అయితే ఇది నా ఓనా అంటే నిజంగా నా ఓనేనండి. అన్ని వీడియోస్ చూసి వడపోసి కాచి వడపోసి తర్వాత దీనిలో నుంచి తీశాను అన్నమాట, నెయ్యిని తీశాను. అలాంటి అద్భుతమైన వంటని మీకు ఈరోజు పరిచయం చేస్తున్నా. ముందుగా ఓ అరగంట లేదా గంట మీరు కందిపప్పుని నానబెట్టుకోండి. ఏ డూట్ మాకు టైం లేదంటారా, రాత్రే నానబెట్టేసుకోండి. ఎవడు తంతాడు మనల్ని? ఎవరైనా తంతారా? తన్నరు. ఎవరైనా అడుగుతారా? అడగరు అసలుకి కదా. మనం ఎప్పుడు నానబెట్టామని ఎవరైనా అడుగుతారా? అడగరు. కాబట్టి దాన్ని అట్ట నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. అలానే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండుని కూడా ఒక చిన్న గిన్నెలో నానబెట్టేసి పక్కన పెట్టుకోండి. అది మాత్రం పప్పు చేసే ముందు నానబెట్టండి. ఇక ఇప్పుడు ఒక రోలు, ఒక రోకలి తీసుకోండి. రోలు ఉన్నప్పుడు రోకలు కూడా ఉండాలండోయ్. రోలే తీసుకోమన్నాను, రొట్టి రోలు తీసుకునేరు. రోకల బండ లేకపోతే ఎట్ట దంచేసుకుంటాం? కాబట్టి రోకల బండ కూడా కావాలి. ఆ రోట్లో చిన్నులపాయలు, కారం, పచ్చిమిర్చి వేసి కసాపిసా దంచేసేయండి. దంచేశాక అదేంటి జ్యోతి పప్పు కూడా ఇంత సీన్ కావాలా, చికెన్ చేస్తున్నావా మటన్ చేస్తున్నావా అన్నారు. చికెన్కి మటన్కేనా ఇంత హంగామా? ఏ పప్పుకు మనోభావాలు ఉండవా? అది తినేవాళ్ళు ఫీల్ అవ్వరా? దాన్ని కూడా ఇట్టనే చేసేద్దాం. ఇంకా ముచ్చట్లో పడి అసలు విషయం చెప్పడం మర్చిపోయా. దానిలోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. అలానే దానిలో కొంచెం నానబెట్టుకున్న చింతపండు కూడా వేసేసుకోండి. ఇక ఇప్పుడు దాన్ని నూరిన దాన్ని నానబెట్టి ఉంచుకున్న కందిపప్పులోకి వేసుకోండి. ఏంటమ్మా నూరేదానికి మళ్ళీ ఆనియన్స్ సన్నగా కోసుకోవాలా? ఏ లావు కోసుకుంటే నలగదా అంటారేమో. నలగదు, కచ్చాబిచ్చా ఉండిద్ది, అస్సలు ఉండొద్దు. చక్కగా దంచుకోండి, సాధ్యమైనంత వరకు దంచుకోండి. కోసేయటమే కదా, మనకి ఎటు కూరగాయలు కోసేయటం అలవాటే కదా, కాబట్టి సన్నగానే కట్ చేసేసుకోండి. అందులో చిన్నవి అయితే ఓ మూడు నాలుగు టమాటాలు తీసుకోండి. మీడియం సైజ్ అనుకోండి ఒకటి చాలేబ్బా, ఎందుకంటే చింతపండు కూడా వేసేసామయ్యా కాబట్టి ఒకటిసారి మీడియం సైజుది అయితే పెద్దది అది.
ఇంకా దానిలో రాళ్ళు ఉప్పు వేసుకోండి. రాళ్ళు ఉప్పు ఎందుకు వేసుకోవాలి? సాల్ట్ వేసుకోకూడదు అంటే వేసుకోవచ్చు, ఎవరొద్దంటారు? కాకపోతే రాళ్ళు ఉప్పు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుండిద్ది. ఇక ఇప్పుడు ఇన్ని వేసామమ్మా, పప్పు ఉడికిద్దా అసలుకి? చింతపండు వేసావు, ఉప్పు కారం వేసావు, అన్నీ వేసావు, పప్పు ఉడికిద్దా అంటారేమో. బేషుగ్గా ఉడికిద్దండి, నాది గ్యారంటీ, నాది హామీ. ఉడకపోతే ఏం చేస్తారు? ఇంకో విజిల్ ఎక్కువ పెట్టుకోండి, అంతకంటే ఇంకేం చేస్తాం, ఏం చేయలేం, పారేసుకోలేం కదా. కానీ చక్కగా ఉడికిద్దండి నిజంగా. మూడు విజిల్స్ రానియండి, నాలుగో విజిల్ వచ్చే ముందు ఆఫ్ చేసేసేయండి. నేనైతే అదే చేస్తాను. అబ్బో మీరు మీ ఇష్టం, ఫుల్గా విజిల్ వచ్చేటట్టు ఉంచుకుంటారేమో ఉంచేసుకోండి. ఇక ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మెదిపేసేయండి. మెత్తగా మెదుపుకుంటా. పప్పులు పప్పులుగా ఉంటే నాకు అస్సలు ఇష్టం లేదు. కాకపోతే ఒక నిమిషం తిప్పేసామంటే చక్కగా మెదిగిపోయిద్ది. పప్పు గుత్తితో తిప్పమన్నానని అలా పెట్టి ఇలా తిప్పి తీసేసి, నలగలేదు జ్యోతి చెప్పావుగా ఉడికిద్ది అని అన్నావుగా, ఒక నిమిషం అన్నా తిప్పండి కదా. ఇదే స్టేజ్లో ఇప్పుడు ఉప్పు కారం చూసుకోండి. కారం ఆబ్వియస్లీ సరిపోయిద్ది. ఇక ఇప్పుడు తాలింపు పెట్టడానికి ఒక చిన్న కడాయి తీసుకోండి. ఏ దానిలో పెట్టుకోకూడదా అంటే పప్పు ఇంకో గొంతులోకి వేసుకొని దానిలో కూడా పెట్టుకోవచ్చు. ఎవరు కాదంటారు మనల్ని? ఎవరు కాదంటారు కదా. కాకపోతే చిన్న తడకా ఉంటే చిన్న తాలింపు గిన్నె ఉంటుంది కదా, దాన్ని కూడా వాడాలి అప్పుడప్పుడు. నేనైతే అప్పుడప్పుడు వాడతానండి, రెగ్యులర్గా వాడను. వీడియోల కోసమేనా సుమి, లేకపోతే ఎక్కువ వాడను అని అనుకుంటున్నారా? లేదు, రెగ్యులర్గా వాడతాను. ఇక ఇప్పుడు మన తాలింపుకి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఇందులో చూస్తే ఎక్కువ అయిపోయినట్టుంది కదా, అస్సలు లేదు, కరెక్ట్గా సరిపోయింది. నాకు ఇష్టం ఏంటంటే తాలింపులో ఫస్ట్ ఫస్ట్ మెంతులు వేసుకున్నామంటే ఆ టేస్ట్ బాగుండిద్ది. ఇంకా అందులో మనము తాలింపుకు ఉపయోగించే జీలకర్ర, సోంపు, ఇవి ఏమంటే ఆవాలు ఏమైతే ఉంటాయో అవన్నీ వేసేసేయండి. ఇంకా దానిలో రెండు పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కాదు సారీ, ఇరిచి వేసేసుకోండి. వేసేసి దాన్ని ఈ పప్పులోకి తిరిగేసేయండి. ఇంకా అది ఉంది కదా, తాలింపు వేసిన గిన్నె ఉంది కదా, ఒకసారి పప్పులో తిప్పేసేయండి. స్మోకీ ఫ్లేవర్ వచ్చిద్దంట, నాకు కూడా తెలీదు, కానీ నేనైతే ఎప్పుడు చేస్తాను అట్లాంటి పని. ఎందుకంటే అమ్మోళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాయండి ఇవన్నీ. ఎప్పుడో పాతకాలంలో అమ్మోళ్ళు ఈ తుడిచేసి తినేసేస్తారు కదా, అట్లాంటివన్నీ ఇంకా నా బుద్ధులన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంకా అందులో లాస్ట్లో మీ దగ్గర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర ఏం చే ఏంటంటే ఎండిపోయి ఉంటుంది కాబట్టి దాన్ని నేను కొత్తిమీర అండ్ కసూరి మెంతి రెండు మిక్స్ చేసి ఉంచుతా. దాన్ని నలిపి వేసుకుంటే చక్కగా బాగుండిద్ది. ఈవెన్ కొత్తిమీర లేదు, ఒట్టి కసూరి మేతి ఉందంటారా, బేషుగ్గా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, అస్సలు చేదు రాదు. ఇంకా దీనిలోకి మా ఇంట్లో అయితే రైస్ పాపడు ఉన్నది, సో దాన్ని ఫ్రై చేసుకొని తిన్నాను. కానీ దీనిలో నెయ్యి తినే వాళ్ళు ఎవరైనా ఉంటే అంతా వేడివేడి అన్నం వేసుకొని, అంతా పప్పు వేసుకొని, ఒక మామిడికాయ బత్తేసుకొని, దాని మీద నెయ్యి వేసుకొని తింటంటే ఉంటుంది. ఆహా, చికెన్ మటన్ అవసరమా, ఏమన్నా ఉంటుందా, అదరహో అని అంటారు. నిజం, ప్రామిస్. పప్పుకి ఆవకాయ పచ్చడికి ఎంత మంచి కాంబినేషన్ అండి. ఆవకాయ పచ్చడి లేదు, మామిడికాయ పచ్చడి లేదు, ఏం చేయాలి జ్యోతి అంటారా? గోంగూర పచ్చడి వేసుకోండి, చాలా బాగుండిద్ది. కానీ టమాటా పచ్చడి వేసుకోమాకండి, అస్సలు బాగాదు, సెట్ అవ్వదు. ఓకేనా? టమాటా పప్పుకి టమాటా పచ్చడి సెట్ అవ్వదు నాకైతే అనిపించిద్దండి. ఇంక ఇవన్నీ వేసుకొని ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకున్నా. ఇవి నాకే కాదండి, నాకు చాలా ఇష్టం. నాతో పాటు మా పప్పికి కూడా చాలా ఇష్టం. అది నేను తింటా ఉంటుంటే ఏమో ఒకటి పెట్టా, ఇంకంతే లాగిచ్చేసింది. అదే రెండు మూడు పాపళ్ళు లాగిచ్చేసింది. ఇక ఇక్కడ నా ప్లేటు షురు. ఇక్కడ నెయ్యి వేయటము నేను చూపించలేదు, మర్చిపోయా. వీడియో తీసి మీకు పెట్టాలి అనే హడావుల్లో మర్చిపోయాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఎండుమిర్చి తింటాను, నాకు ఎండుమిర్చి వెతుక్కొని ఎలా వేసుకుంటాను, ఎండుమిర్చి పచ్చిమిర్చి తింటా. అలా అని కేజీలు కేజీలు తినేసేయను, నాకు అట్లా లేదు. పప్పులో వచ్చిన ఎండుమిర్చి పచ్చిమిర్చి మాత్రం తింటాను, అది నాకు చాలా ఇష్టము. ఇంకా అవన్నీ ఒక చిన్న ఎండు ముక్క ముచ్చి, సారీ ఎండు ము ఎండుమిర్చి ముక్క అండ్ కొంచెం మామిడికాయ పచ్చడి అండ్ దాంతోపాటు ఒక పాపడు ముక్క, దాని మీద నెయ్యి వేసుకొని తింటే ఉందండి, ఆహా, స్వర్గం ఎక్కడుంది అంటే జ్యోతి చేతిలో ఉంది అని అనిపించేసింది. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఓకేనా? అలానే మీరు ఎలా చేస్తారు, ఈ విధంగా మీరు ఎవరైనా చేశారా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ ప్రాసెస్ నచ్చితే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయగలరు. కానీ ఈ దీని మీద మీ కామెంట్స్ కూడా కింద సెక్షన్లో చేయండి.